ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా హెబ్రీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనము. ధర్మశాస్త్ర ప్రకారము అర్పణలు అర్పించుచున్నారు గనుక ఈయన భూమి మీద ఉన్న ఎడల యాజకుడై ఉండడు. గమనించండి ప్రియులారా, అర్పణలు కానుకలు అర్పించుట అనున్నది ఆరాధనలో ఒక భాగమే. కనికరము గల దేవుడు మన పట్ల చూపిన తన ప్రేమకు మనం ఏమి చెల్లించినా అది తక్కువే. రోమాపత్రిక 8వ అధ్యాయము 32వ వచనము ప్రకారము తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? మన పట్ల ఆయన ప్రేమ కొలవలేనిది. తన సొంత కుమారుని మన కొరకే సిలువలో బలి చేసిన తండ్రి అయిన దేవునికి మనం ఏమి అర్పించగలము? దేవుడు మనకు అనుగ్రహించిన వాటిలో నుండి ఆయనకు కృతజ్ఞతాపూర్వకముగా అర్పించేదే ఆయనకు ప్రీతికరమైనటువంటి అర్పణ. అర్పణలు కానుకలు దేవునితో సహవాసమును సూచించుటతో పాటు మందిర సేవార్థమై ఇవ్వబడుతూ ఉన్నాయి. ధర్మశాస్త్ర కాలములో దేవుడు మోషే ద్వారా ఆజ్ఞాపించినట్లు మీరు మీలో నుండి యెహోవాకు అర్పణము పోగు చేయుడి. ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు యెహోవా సేవా నిమిత్తము బంగారు, వెండి, ఇత్తడి, నీల, ధూమ్ర, రక్తవర్ణములు, సన్న నార మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొటేళ్ల తోలు తీసుకుని రావలనని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దశమ భాగము దేవుని సొమ్ము అనే పాత నిబంధన సూత్రాన్ని మించి నూతన నిబంధన సత్యాన్ని అనుసరించి అధికముగాను వర్ధిల్లిన కొద్దీ నీ శక్తి కొలది దేవునికి మనము అర్పింపబద్ధులమై ఉన్నాం. కానీ మన సొమ్ము కంటే మనలను ఆయన ఎక్కువగా కోరుతూ ఉన్నాడు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నానని పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మన జీవితాలు దేవునికి ప్రీతికరమైన అర్పణగా ఉండాలి. తండ్రి చిత్తానుసారమైన ఆయన వాడుకొనుటకు అర్హమైనటువంటి పాత్రలుగా మనము మన జీవితాలు ఉండాలి. మనము మన కుటుంబాలు ఆయన సేవకై రాజ్య వ్యాప్తికై అప్పగించుకోవడము ముఖ్యమైనది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.